మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత కుమార్తె పూజితమ్మ యాక్టివ్ అయ్యారు. అయితే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నివాసంలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కుమార్తె పూజితమ్మతో భేటీ అయ్యారు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి.
ఒక మాట ధైర్యంగా ఉంటుంది.
చెప్తారు హండ్రెడ్ పర్సెంట్
ఇది ఎప్పుడు నాన్న లేకుండా నేను చేసింది ఏది కాదని.
వస్తాయమ్మా. దాన్ని మనం కొంచెం బేర్ చేయాలి.
ఆ టైంలో గట్టిగా ఉండాలి.
అది అండ్ ఒక వాయిస్ ఏదైనా వింటే ఏమి ప్రోగ్రామ్ ఏమి ఇబ్బంది కాకుండా వీళ్ళందరూ పాపం డైలీ ప్రోగ్రాంలు పెట్టిన వాళ్ళు అయిపోయింది. ఈ రోజు ఒక ప్రోగ్రామ్, రేపు ఒక ప్రోగ్రామ్.
కుదరదు.
ఈ నమాజ్కి వెళ్ళాలని కొంతమంది అది అన్నారు.
నమాజ్ అని చెప్పి లేట్ అవుతుంది రేపు పెట్టుకుందాం.
అందుకని త్రీ ఓ క్లాక్ ఇప్పుడే చెప్పాను, త్రీ ఓ క్లాక్కి ప్లాన్ చేయండి అని చెప్పాను.
రేపు
రేపు అంటున్నారు కొంతమంది.
అన్నారమ్మా, నేను ఆల్రెడీ మనం చెప్పాం కదా త్రీ ఓ క్లాక్ చేయండి అని ఇప్పుడు
అది
కరెక్ట్ ఒకటి అయిపోయింది.
మాట్లాడమని చెప్పేసి వచ్చాను. క్లాష్ అయిపోతే లేదు, లేకపోతే వాళ్ళ యూత్ వాళ్ళు పెడతామని చెప్పినారు.
రేపు మేము ఈ గౌడ్ కమ్యూనిటీ పెడదాం అనుకున్నాం. అది శంకర్ ఏంటంటే రామకృష్ణ గారు వస్తున్నారు కాబట్టి దాన్ని ఆపి నిదానం పెట్టుకున్నాం.
మన మన దగ్గర మన దగ్గర పెడుతున్నారు బాబు. ఖాళీగా ఉంటుంది కదా మాకు కలెక్టర్ ఆఫీస్ రిప్రజెంటేషన్ కుదరదు.
ఆ, మళ్ళీ కలెక్టర్ ఆఫీస్ ఉండే.
అదే
అప్పుడు యూత్ వాళ్ళు కూడా కుదరదు కదా మధ్యాహ్నం.
ఉమ్.
కుదరదు, అదేనమ్మా చెప్పింది. వాళ్ళతో ఏదైనా సంఖ్యలు లాగా తెప్పించి పోయినసారి మనము ఆమె విడదల రజనీకి.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.